మెంతు పొడి చేసుకుందాం రండి. ఎలాగో హాఫ్ కేజీ మెంతులు నైట్ అంతా నానబెట్టుకుని పొద్దున్నే పల్చటి క్లాత్లో ఒక గిన్నెలో భద్రపరచుకోవాలండి. ముడి వేసుకుని భద్రపరచుకోవాలి. ఒక రోజున్నర తర్వాత మెంతు మొలకలు ప్రతిదీ వస్తుందండి. మెంతు మొలకలు, ఆ మెంతు మొలకల్ని శుభ్రంగా ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఆ మెంతుల్ని పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలండి. వారం పది రోజులు ఎండు తీయండి మెంతులు. అవి ఆ పచ్చితనం పోవడానికి వారం పది రోజులు ఎండు తీయి ఆ ఎండిన మెంతుల్ని మెత్తగా పొడి చేసుకుని పెట్టుకోవాలి. గరుకుదనం ఉండకూడదు. అలాగే ఇక్కడ ఉండలు పైన మిక్స్ మిక్సీలో చూ వేసాం కదండి, ఉండలు కట్టుకోకుండా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇవి మెంతు మొలక పొడి అండి. చూడండి, ఇప్పుడు దీనిలో నేను ఉసిరి పొడి కలుపుతున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్, యాభై గ్రాముల ఉసిరి చూర్ణం కలుపుతున్నానండి. అలాగే ఒక యాభై గ్రాముల పసుపు కలుపుతానండి. యాభై గ్రాముల పసుపు కూడా కలిపిన తర్వాత, పసుపు యాంటీబయాటిక్ కదండి, ఉసిరి పొడేమో విటమిన్ సి కదా, షుగర్ని కంట్రోల్ చేస్తుందండి న్యాచురల్గా. మన ఇంట్లో అందరింట్లోనే ఉంటారు కదండి షుగర్ పేషెంట్స్. సిక్స్టీ ఇయర్స్ అయితే కంపల్సరీ షుగర్ బీపీలతో బాధపడతారు కదండి మన పేరెంట్స్ కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ. వారికి ఇది మంచి చిట్కా అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ రాని వాళ్ళకి ఇది తాగితే, ఎర్లీ మార్నింగ్ ఒక స్పూన్ ఇది తాగితే షుగర్ రాదండి. అదే షుగర్ వచ్చిన వాళ్ళకి తగ్గుతుంది, క్రా కాలక్రమేణా వాడుతూ ఉండాలి, తగ్గుతుంది. అలాగే షుగర్ బార్డర్లో ఉన్న వాళ్ళకి షుగర్ రాకుండా చేస్తుందండి. ఇది మంచి చిట్కా అండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. నేను గత మా అత్తగారి కోసం గత పది సంవత్సరాల నుంచి దీన్ని ఉపయోగిస్తున్నాను. ట్రై చేయండి మీరు కూడా. Thank you.